సో మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసింది. న్యూస్ రూమ్ నుంచి మురళీకృష్ణ డీటెయిల్స్ అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మురళి, ఓవరాల్గా ప్రమాణ స్వీకారం కూడా పూర్తయిపోయింది కాబట్టి ఓవరాల్గా ఎంటైర్ ఈ ఎపిసోడ్ అంతా ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది? ఏమి వర్కౌట్ అయ్యి ఇప్పుడు ఈ మంత్రివర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
అధిష్టానం ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా స్పష్టంగా ఈ మొత్తం ఎపిసోడ్లో కనబడుతోంది. రేవంత్ రెడ్డి తనకి చాలా అత్యంత సన్నిహితుడిగా మొదటి నుంచి, ఆ మాటకు వస్తే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి చేరినప్పటి నుంచి కూడా ఆ రోజు నుంచి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డికి కూడా మంత్రి పదవిలో స్థానం కల్పించలేకపోయారు రేవంత్ రెడ్డి. అది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చాలా గట్టి ప్రయత్నం చేసినప్పటికీ, ఎందుకంటే అందరూ అనుకున్నటువంటి మాట ఒకవేళ మంత్రివర్గ విస్తరణ అంటే మంత్రివర్గ విస్తరణ అంటూ జరిగితే ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డి పేరు మొదటి ఉంటుంది, ఆ పేరు తర్వాత మిగతా పేర్లని కూడా కన్సిడరేషన్లోకి వచ్చేటువంటి ఆస్కారం ఉందని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ చివరికి కవ్వంపల్లి కానీ లేక లాస్ట్ మినిట్ వరకు ఆయన పేరు కూడా నిన్న రాత్రి కూడా మనం చెప్పాము, ఆయనకి ఖచ్చితంగా క్యాబినెట్లో స్థానం దక్కేటువంటి ఆస్కారం ఉందని చెప్పి. కానీ అటు కవ్వంపల్లి కానీ లేక ఇటు సుదర్శన్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి దక్కించుకోలేకపోయారు. వారిద్దరికీ కూడా స్థానం లేకుండా కేవలం ఒక సామాజిక వర్గాలకు సంబంధించి ఒక సమతుల్యత ఇవ్వాలి, ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి కూడా ఖచ్చితమైనటువంటి ప్రాధాన్యత తెలంగాణ క్యాబినెట్లో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వివేక్కి అవకాశం కల్పించారు. అదే సందర్భంలో మళ్ళీ మాల సామాజిక వర్గం నుంచి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం ఒక మాల, ఒక మాదిగ సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రతినిధులతో పాటుగా బీసీలకు సంబంధించిన నినాదం పెద్ద ఎత్తున తీసుకుంది. బీసీలకు సంబంధించి ఇప్పటికే కులగణన లాంటి అంశాలు అది రాహుల్ గాంధీ బ్రెయిన్ చైల్డ్ అని చెప్పి పదే పదే రేవంత్ రెడ్డి కూడా చెప్తూ వస్తున్నటువంటి సందర్భంలో బీసీలకి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి క్రమంలో వాకిటి శ్రీహరికి అవకాశం లభించడం జరిగింది. ఈ రకంగా చూసుకుంటే సామాజిక సమతుల్యత మీద ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారే తప్ప రేవంత్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ కానీ లేక ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి గట్టి పోటీ, గట్టి ప్రయత్నం ఉన్నప్పటికీ కూడా వారికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ కేబినెట్ విస్తరణలో అవకాశం కల్పించలేదు. అయితే వారిని కూడా పూర్తిగా అసంతృప్తి పరిచాము అనేటువంటి ఇంప్రెషన్ కలగకుండా ఉండడం కోసం ప్రస్తుతానికి 6 స్థానాలు వేకెంట్ ఉన్నప్పటికీ కూడా 3 మాత్రమే భర్తీ చేసి మరొక 3 వేకెంట్గా ఉంచారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి మరొక అతిపెద్ద టాస్క్ ఇప్పుడు రాబోతోంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు అనేటువంటి ఒక పెద్ద పరీక్ష రాబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బాగా పనిచేసినటువంటి నాయకులకి బాగా ఎఫెక్టివ్గా పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగినటువంటి నాయకులకి అవకాశం కల్పిస్తాం అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వడం కోసం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని కూడా కొంత సాటిస్ఫై చేయడం కోసం ఆ వర్గానికి ఇప్పుడు ప్రస్తుతానికి హోల్డ్లో ఉంచి మిగతా వర్గాలకు మాత్రమే ప్రత్యేక ప్రాధాన్యత ఇక్కడ ఇచ్చినట్టు కనబడుతోంది.
రైట్,
సత్య,
ఓకే ఫైన్. ఇప్పుడు హ్యాపీ నోట్ తోటి మంత్రివర్గ విస్తరణ 2.0 కంప్లీట్ అయిపోయింది అనుకోవాలా, లేకపోతే ఇక్కడి నుంచి ఇది ఏమన్నా మరొక టర్న్ తీసుకునే అవకాశం ఉందా? Because ఇంకా ఇప్పుడు ఎందుకంటే అలకలు అవి ఇప్పుడే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ బుజ్జగింపుల ప్రక్రియ ఆల్రెడీ ఒకరి విషయంలో జరుగుతున్నట్టుగా మనం బ్రేకింగ్ చూస్తున్నాము. సో ఇది సమస్య పోతుందా టీకప్పులో తుఫాన్ లాగా, లేకపోతే ఏదైనా పరిణామం మారుతుందా?
ప్రస్తుతానికైతే ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇది ఇంకా మొదటి సంవత్సరమే కాబట్టి ఇంకా కాంగ్రెస్ పార్టీకి మరొక 4 ఏళ్ల పాటు అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఉన్నటువంటి నాయకులు, అసంతృప్తితో ఉన్నటువంటి నాయకులు కొంత వారికి ఉండేటువంటి ఆగ్రహమో, ఆక్రోశమో, బాధో, లేకపోతే కార్యకర్తల నుంచి వచ్చేటువంటి ఒత్తిడిలో, లేక పార్టీలో కొంతమంది నాయకులు వారిని రెచ్చగొట్టేటువంటి వ్యవహారాలు, లేక పార్టీకి మొదటి నుంచి మేము అంటి పెట్టుకున్నాం, కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టినటువంటి నాయకులు మేము చెప్పుకున్నటువంటి ప్రేమ్సాగర్ లాంటి నాయకులు, వాస్తవానికి ప్రేమ్సాగర్ లాంటి సీనియర్ నాయకులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టారు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్కి చాలామంది కాంగ్రెస్ నాయకులు వలసపోయి మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలకు రావడం, ఇలాంటి వ్యవహారాలు చాలా పెద్ద ఎత్తున జరిగాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆ రోజు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది కాంగ్రెస్ నాయకులు ఇప్పట్లో ఈ కాంగ్రెస్ పార్టీ రాదు అనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టిపోయి ఆ పార్టీలో చేరి అక్కడ కూడా కొంత బెనిఫిట్ పొందినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటి నాయకులు మళ్ళీ తిరిగి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చివరి నిమిషంలో వచ్చి పదవులు అనుభవించినటువంటి సందర్భాలు కూడా ఉంటున్నాయి. కానీ ప్రేమ్సాగర్ లాంటి నాయకులు పార్టీతోనే వెంట పట్టుకుని ఉన్నారు. ఆ మాటకు వస్తే బట్టి లాంటి నాయకులు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో వెనక ఉండి నడిపించినటువంటి నాయకులు ప్రేమ్సాగర్ లాంటి సీనియర్ నాయకులు. అటువంటి నాయకులకి ఖచ్చితంగా కొంత ఆగ్రహం, ఆక్రోశం ఉండేటువంటి ఆస్కారం ఉంది. అటువంటి సీనియర్ నాయకులు, అలాగే మల్రెడ్డి రంగారెడ్డి లాంటి సీనియర్ నాయకులు, ఎందుకంటే హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో తనకంటే పెద్ద సీనియర్ నాయకులు ఎవడూ లేరు అని చెప్పుకున్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డి సామాజిక వర్గమే తనకి పెద్ద అడ్డంకిగా మారినప్పటికీ కూడా తనకి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి పట్టుపడుతున్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డి లాంటి నాయకులు చాలామంది ఇప్పుడు పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ఆస్కారం ఉంది, పార్టీ మీద తన ఆగ్రహాన్ని వ్యక్తం చేసేటువంటి ఆస్కారం ఉంది. అయితే ఇదన్నీ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చాలా సహజమైనటువంటి అంశాలు. టికెట్ రాకపోతే గాంధీ భవన్ తగలబెట్టినటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఇది. కాబట్టి కొంత ప్రజాస్వామ్యం అనేది కాంగ్రెస్ పార్టీలో మోతాదుకి మించి ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అది సీనియర్ నాయకులు, రోసీ లాంటి నాయకులు పదే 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 వాడేటువంటి పదం ఇది. మా పార్టీలో ప్రజాస్వామ్యం కాస్త మోతాదుకు మించి ఉంటుంది అని. కాబట్టి ఇప్పుడు ఈ మంత్రి పదవి రాకపోతే ఖచ్చితంగా సీనియర్లు అసంతృప్తి, ఆగ్రహం వెళ్ళబుచ్చేటువంటి ఆస్కారం ఉంది. వారిని కొంత సంతృప్తిపరచడం కోసం ఇప్పటికే మీనాక్షి నటరాజన్ కావచ్చు, లేక పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, రంగంలో దిగారు, సుదర్శన్ రెడ్డితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మిగిలిన నాయకులు ఇంతవరకు ఇంకా టచ్లోకి రాలేదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, ప్రేమసాగర్ రావు లాంటి నాయకులు కావచ్చు, వీళ్ళెవరూ ఇంకా టచ్లోకి రాలేదు. వాళ్ళని కూడా కొంత ఏ రకంగానే సరే రీచ్ అయ్యి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఆగ్రహాన్ని వ్యక్తం చేయకుండా ఈ మొత్తం వ్యవహారం సమసిపోయే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇది మరొక 2-3 రోజుల పాటు ఈ వ్యవహారం, ఈ ఎపిసోడ్ కంటిన్యూ అయ్యే ఆస్కారం అయితే కనబడుతుంది.
Right, all right Muralikrishna. So అది.